నిన్న వరకు ఒక లెక్క ఇళ్ళ నుంచి ఇంకొక లెక్క లెక్కకు లెక్క దెబ్బకు దెబ్బ ఒక్కటికి వంద మీ కేసీఆర్ నుండా పెడతా ఇక్కడి నుంచే చెప్తున్నా మూడోసారి అధికారంలోకి రావాలన్న భారాస ఆశలు నెరవేరలేదు అధికార పీఠాన్ని కోల్పోయింది బిడ్డా ఇవాళ నేనే ముఖ్యమంత్రి నేనే పిసిసి ప్రెసిడెంట్ ను రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా నీ చేతనైతే దమ్ముంటే నువ్వు మొగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు లోక్సభ ఎన్నికల్లో బిఆర్ఎస్ ఢమాల్ పత్తా లేకుండా పోయిన గులాబీ పార్టీ ఒక్క లోక్సభ సీటు దక్కని కారు పార్టీ టూ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ సే లేక టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ మాక్సిమం భారతీయ జనతా పార్టీగా నెంబర్ ఉస్సే జాదా మిల్లే వాళ్ళయే పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం రెండు వందల నలభై సీట్లు మాత్రమే బిఆర్ఎస్ జూబ్లీస్ ప్రగతి నివేదిక అని చెప్పేసి ఒక రిపోర్ట్ విడుదల చేసింది అందులో మెట్రోకి సంబంధించి కూడా ఒక్క నిమిషం నేను ఈ చెప్తున్నా రేపటి ఎన్నికల్లో బిఆర్ఎస్ ఓడిపోతుంది బిజెపి డిపాజిట్ పోతుంది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఇరవై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ గెలుపు డిపాజిట్లు కూడా దక్కించుకొని బీజేపీ